Praise the lord. ఆదివారము సెప్టెంబర్ 29, 2024. ఈరోజు దేవుని వాక్యము: రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనయై ఉన్నాము. 2వ కొరింథీలు 2వ అధ్యాయము 15వ వచనము. కాఫీ గింజల గిన్నె. నేను కాఫీ తాగాను, కానీ ఒక్కసారి కాఫీ గింజల వాసన పీలిస్తే నాకు ఓదార్పు, ఆతృత రెండూ కలిగాయి. మా యవ్వన కుమార్తె మెలిస్సా తన బెడ్రూమ్ను ప్రత్యేకమైనదిగా చేస్తున్నప్పుడు ఆమె తన గదిని చక్కని ఆహ్లాదకరమైన సువాసనతో వ్యాపించేలా కాఫీ గింజలతో ఒక గిన్నెను నింపింది. మెలిస్సా యొక్క భూసంబంధమైన జీవితం 17 ఏళ్ల వయస్సులో కారు ప్రమాదంలో ముగిసి దాదాపు 2 దశాబ్దాలు అయింది. కానీ ఇప్పటికీ ఆ కాఫీ బీన్ గిన్నె మా దగ్గరనే ఉంది. ఇది మాతో మెలిసా జీవితం యొక్క నిరంతర పరిమళ జ్ఞాపకాన్ని ఇస్తుంది. వాక్యం కూడా సువాసనలను గుర్తులుగా ఉపయోగిస్తుంది. పరమగీతములు అనేది ఒక పురుషుడు ఒక స్త్రీ మధ్య ఉన్న ప్రేమకు చిహ్నంగా పరిమళాలను సూచిస్తుంది. హోషియాలో ఇశ్రాయేలుకు దేవుని క్షమాపణ గురించి లెబనోను దేవదారు వంటి సువాసన అని చెప్పారు. యేసు పాదాలకు మరియ చేసిన అభిషేకం కారణంగా మరియ ఆమె తోబుట్టువుల ఇల్లు అత్తరు వాసనతో నిండెను అన్నట్లుగా ఇక ముందు సంభవించబోయే యేసు మరణాన్ని సూచించింది. సువాసనను ఇవ్వడం అనే ఆలోచన మన చుట్టూ ఉన్న వారికి మన విశ్వాసం యొక్క సాక్ష్యాన్ని గుర్తుంచుకోవడంలో కూడా సహాయపడుతుంది. పౌలు దానిని ఈ విధంగా వివరించాడు: రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనయై ఉన్నాము. కాఫీ గింజల సువాసన నాకు మెలిస్సాను గుర్తు తెచ్చినట్లే ఇతరులకు ఆయన అవసరాన్ని గుర్తు చేసే యేసు సువాసనను, ఆయన ప్రేమ పరిమళాన్ని మన జీవితాలు వెదజల్లునుగాక. ఈరోజు మీరు ఎవరికైనా క్రీస్తు యొక్క సువాసనగా ఎలా ఉండగలరు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, నేను మీకు ప్రాతినిధ్యం వహిస్తున్నానని ఇతరులకు తెలిసేలా జీవిత పరిమళాన్ని వెదజల్లడానికి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.